INQUILABTV prime time news కి స్వాగతం. కడప కందిపాలెంలో మాజీ సైనిక దళిత కుటుంబాల ఇళ్ల కూల్చివేత ఘటన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత, డీజీపీల దృష్టికి తీసుకువెళ్తామన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య. బాధితులకు వెంటనే అన్ని విధాలా న్యాయం జరగాలని, ఈ అమానుష ఘటనకు సంబంధించిన అందరిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, ఈ ఘటనతో సంబంధం ఉన్న కడప డిఎస్పీ, వన్ టౌన్ సిఐలను సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇంటి కూల్చివేత ఘటనా స్థలంలో బుల్డోజర్లతో నేలమట్టమైన ఇంట్లోని వస్తువులను పరిశీలించి బాధిత కుటుంబ సభ్యులు ఆదివారం చేపట్టిన రెండవ రోజు రిలే నిరాహార దీక్షా శిబిరంలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య.
కు అర్ధరాత్రి పూట రెండు జేసీబీలతో వంద మంది కిరాయి గూండాలతో దౌర్జన్యంగా ఇల్లు నేటమ నేలమట్టం చేసినటువంటి గూండాగిరి చర్యలను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బాధితులకు ఎవరైతే ఇల్లు కూల్చి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా విధ్వంసాన్ని సృష్టించి సర్వం నేలమట్టమయ్యేటట్టు చేశారో అలాంటి వారి పైన కేవలం క్రిమినల్ కేసులే కాకుండా వారిపైన అటెంప్ట్ మర్డర్ కేసును కూడా నమోదు చేసి శిక్షించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఈ జిల్లా కలెక్టర్ గారికి, ఈ జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీసులు దీని బిహైండ్ the curtain ఉన్నారనేటువంటి అంశం స్పష్టంగా ఈరోజు అర్థమవుతా ఉంది. లేకపోతే కలెక్టరేట్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి డిఎస్పి ఇంటికి ముప్పై గజాల దూరంలో ఉన్నటువంటి ఇంటిని రెండు జేసీబీలు తీసుకొని వచ్చి వంద మంది గూండాలు వచ్చి విచక్షణారహితంగా దాడి చేస్తూ ఇళ్లను ధ్వంసం చేస్తూ ఉంటే కనీసం దీనిపైన స్పందన లేదు అంటే ఖచ్చితంగా పోలీసుల యొక్క సహకారం లేకుండా ఈ ఘటన జరిగేటువంటి సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. తక్షణం జిల్లా ఎస్పీ గారు జోక్యం చేసుకొని జరిగినటువంటి రోజు మీరు జనవరి ఇరవై ఆరు అంటే రిపబ్లిక్ డే, ఆ రిపబ్లిక్ డే సందర్భంగా భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అందరికీ సమాన అవకాశాలు, జీవించేటువంటి హక్కు అని ఏదైతే చెప్తున్నారో అలాంటి జీవించేటువంటి హక్కును భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజుల్నే, ఆ శుభదినాన్నే ఆ హక్కును హరించేయడం అంటే ఇంతకంటే గూండాగిరి మరొకటి ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఏదైనా సమస్యలు ఉంటే కూర్చోబెట్టుకొని మాట్లాడుకోవాలి. కానీ బాకీలు ఉన్నాయని చెప్పిన తర్వాత ఇదే బాకీలకు సంబంధించి ఇదే వన్ టౌన్లో దాదాపు తీసుకున్నటువంటి డబ్బుల కంటే కూడా మరొక ఐదు రెట్లు వడ్డీ మొదలు చెల్లించినా కూడా ఈరోజు ఈ స్థలాలకు రెక్కలు వచ్చాయి కాబట్టి, కలెక్టరేట్ ఇక్కడ వచ్చింది కాబట్టి, మెయిన్ రోడ్డులో ఇది కొనసాగుతా ఉంది కాబట్టి ఎలాగైనా సరే దళితులు నోరు లేనటువంటి వాళ్ళు కాబట్టి వారి పైన దాడి చేస్తే ఏ ఒక్కరు కూడా అడిగేటువంటి వాడు ఉండడనేటువంటి ఆ ఖండ కౌరం ఇది సరైనటువంటిది కాదని కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. దీని వెనక పక్క ఎవరున్నా కూడా దీన్ని పూర్తిగా ఖండించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కానీ దీని వెనక పక్క ఉండి దీన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి కనిపించినటువంటి అదృశ్య శక్తులు ఈ ఘటన నుంచి తప్పించుకొని పోవడం సాధ్యం కాదనేటువంటి అంశాన్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా సిపిఐగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి బాధితులు ఈ రెండు రోజులుగా ఇక్కడ నిరాహారదీక్షలు చేస్తా ఉన్నారు. ఇదే అంశాన్ని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకొని పోతాం. ఈ జిల్లాలో పోలీస్ యంత్రాంగం ఉందా, అసలు బ్రతికుందా, అది చచ్చిపోయిందా అని చెప్పి అడగాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఎందుకంటే పోలీసులు ఉన్నటువంటిది వీకర్ సెక్షన్స్ హక్కులు మీకు కనిపించవు. కానీ మీరు మీరు రాజకీయాల కోసం కొట్లాడుకుంటే అప్పటికప్పుడు కేసులు వస్తాయి, అప్పటికప్పుడు సెక్షన్లు వస్తాయి, దాంతోపాటు జైళ్ళు వస్తాయి, వాళ్ళని లోపలేస్తారు. కానీ ఇక్కడ వంద మంది వచ్చినారంటే ఆ వంద మందిని కనిపెట్టడానికి మీకు ఇన్ని రోజులు టైం పట్టిందంటే ఇంతకంటే దారుణమైనటువంటి విషయం మరొకట్లేదు. అదే మొన్న తెనాల్లో దొంగతనం జరిగిందని చెప్పిన తర్వాత దళిత యువకులు తీసుకొని వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి నడి బజార్లో నలుగురు సిఐలు వచ్చి వాళ్ళు కాళ్ళు ఇరిగేంత వరకు కూడా తొక్కారే. మరి వాళ్ళు పేదోళ్ళు కాబట్టి మీ చట్టాలకు ఆ రోజు కొమ్ములు వచ్చాయా? ఈ రోజు ఇక్కడ దళితులు కాబట్టి వీళ్లకు చట్టాలు వర్తించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యను ఎవరైతే బాధితుల కుటుంబాలకు అన్యాయం చేశారో అలాంటి వారిని కఠినంగా శిక్షించడానికి మొన్ననే ఏదో నేను కనుక్కుంటే అక్కడటువంటి సెక్షన్లు కూడా మార్చి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి బయటికి పంపించారట. పొరపాటు ఇక్కడ ఈ మహిళలు లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ బాధితుల ఇంట్లో గట్టిగా తిరుగుబాటు చేసింటే మీరు చంపరని గ్యారంటీ ఏముంది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వారిపైన పెట్టాల్సిందే, అటెంప్ట్ మర్డర్ కేసు వారిపైన పెట్టాల్సిందే. వంద మంది ఎవరైతే వచ్చారో వారికి వెనక్కి పక్క ఎవరైతే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చారో వారిని కూడా వెనక్కి తీయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇది ఇంతటితో వదిలిపెట్టేస్తారు. ప్రజా సంఘాలన్నిటి కూడా భయభ్రాంతులకు గురి చేస్తే వారి పారిపోతారని చెప్పి అనుకుంటే అవివేకమైనటువంటి చర్య. కాబట్టి బాధితులను పిలిచి వారిని కూర్చోబెట్టి వారితో చర్చించి వారి ఇళ్లను పునర్నిర్మాణం చేసి వారికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చమని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే అంశం పైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ అనితమ్మ గారిని కూడా అడుగుతా ఉన్నాం. అమ్మా తల్లి అనితమ్మ గారు, నువ్వు ఒక దళితురాలు అని చెప్పేసి నువ్వు హోమ్ మినిస్టర్ అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల పైన పేదల పైన దాడులు జరిగితే ప్రత్యక్షంగా స్పందిస్తామని చెప్పి మేము అనుకుంటే మరి ఇక్కడ జిల్లా పోలీస్ యంత్రాంగం జరిగినటువంటి దాడి ఘటన మీ దృష్టికి తీసుకొని రాలేదా? లేకపోతే మీరు ఏం చూస్తారులే, వాళ్ళు దళితులు, వాళ్ళు వెనక్కి పక్కున్నట్టు వాళ్ళు వేరే వాళ్ళని చెప్పి మీరేమైనా కూడా పట్టించుకోకుండా వదిలేస్తా ఉన్నారని చెప్పి హోమ్ మినిస్టర్ అనితమ్మ గారిని కూడా ఈ సందర్భంగా అడుగుతూ ఈ అంశాన్ని సిపిఐ రాష్ట్ర సమితిగా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోతామని చెప్పి బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వారి ఉద్యమానికి అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ వారికి న్యాయం చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.